ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ చక్కనైనటువంటి ఈ బుధవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 23.7.2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:41 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష చతుర్దశి రాత్రి 2:30 వరకు, తదుపరి అమావాస్య తిథి. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రాత్రి 6:32 వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. ఈరోజు యోగం వ్యాఘాత యోగం పగలు 12:22 వరకు, తదుపరి హర్షణ యోగం. ఈరోజు కరణం వణజీకరణం ఉదయం 5:53 వరకు, తదుపరి చతుష్పాదకరణం. ఈరోజు శుభ సమయం ఆరుద్ర శివ పూజలకి చాలా మంచి శుభ సమయం. ఈరోజు రాహుకాలం పగల 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జము లేదు. ఈరోజు అమృత గడియలు ఉదయం 9:01 నుండి 10:33 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురుచంద్రులు, కర్కాటక రాశిలో రవిబుధులు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. చాలా విశేషించినటువంటి మంచి గ్రహస్థితి. ఇటు మిథునంలో 2 గ్రహాలు, కర్కాటకంలో 2 గ్రహాలు, సింహరాశిలో 2 గ్రహాలు ఉండి చాలా అరుదైనటువంటి గ్రహస్థితి వచ్చింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధాభక్తులతో ఈ కార్యక్రమాన్ని వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రథమపతే నమస్తే అస్తులంభోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క బుధవారం నాడు గణపతి ఆరాధనకి చాలా అమూల్యమైనటువంటి సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉన్నటువంటి మహత్తరమైన రోజు. గణపతి ఆరాధన చాలా చెప్పుకోదగ్గ మంచి శుభ పరిణామాలకి నాంది పలుకుతుంది. అలాగే ఈరోజు మాస శివరాత్రి విశేషం, ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి ఈరోజు ఆరుద్ర నక్షత్రం నాడు మాస శివరాత్రి పడి ఆ యొక్క మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం రోజున శివారాధన కనుక చేసుకున్నారనుకోండి, చెప్పాలంటే పెళ్లి భోజనంలో చిట్ట చివర 2 బూర్లు దాంట్లో నెయ్యి వేస్తే ఎంత ఆ పెళ్లి భోజనానికి ఎంత అందమైనటువంటి రుచి వస్తుందో, మాస శివరాత్రి చేయడమే సమస్త దోషములకి నివారణ జరిగి శుభాలకి నాంది. మరి ఆరుద్ర నక్షత్రం వస్తే ఇంక తిరుగులేని విజయం. అందువల్ల నిరంతరము కూడా ఒక శుభ కార్యక్రమం చేసుకోవాలి, శుభాన్నే చూడాలి, అభివృద్ధి దినదినాభివృద్ధి పొందాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ ఈరోజు ఖచ్చితంగా మాస శివరాత్రి నాడు శివాలయానికి వెళ్ళి దొరికిన పదార్థం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలతోని చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, అలాగే ఆ యొక్క విశేషించినటువంటి విభూది, గంధము, సుగంధ ద్రవ్యాలతోని, పళ్ళ రసాలతోని మీకు లభించిన పదార్థం ఏ పదార్థమైతే ఆ పదార్థంతో శివారాధన చేయండి. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షపదం తస్మై ఓంకారాయ నమో నమః. మన జీవితంలో ప్రణవనాదం పరమేశ్వరుడి దగ్గర నుండి వచ్చింది. సృష్టికి ఆదిమూలము పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం. అందువల్ల మాస శివరాత్రి నాడు గనక ఎవరైనా సరే చక్కనైనటువంటి శివారాధన చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం నాడు ఎవరైనా సరే శివారాధన చేసి అక్కడ పూజ చేస్తున్నటువంటి ఆ యొక్క గురువు గారికి, ఆ యొక్క మంత్రం చదివిన బ్రాహ్మణోత్తముడికి దక్షిణ సహా తాంబూలం ఇచ్చి సరైనటువంటి గురు నమస్కారం కనుక చేసుకుంటే విప్రప్రియుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు ఆ బ్రాహ్మణ పండితుడి ఆశీర్వచనంలోనే ఎప్పుడైనా సరే చూడండి, ఆ యొక్క బ్రాహ్మణ పండితుడు ఎప్పుడూ కూడా సమాజ క్షేమాన్ని లోకక్షేమాన్ని మాత్రమే కోరుకుంటాడు. ఎందుకంటే శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నువ్వు 100 ఏళ్ళు శుభ్రంగా నువ్వు, నీ భార్య, నీ పిల్లలు, నీ వంశము నిరంతరము కూడా దినదినాభివృద్ధిగా బతకండి అయ్యా. నువ్వు లోకంలో ఉన్నటువంటి లోకోపకారమైనటువంటి పెద్ద మనిషిగా ఉండవయ్యా. నీ వంశం కీర్తిచంద్రులు ఆకాశం ఉన్నంతకాలం, రవిచంద్రులు ఉన్నంతకాలం అనుగ్రహించుగాక అని బ్రాహ్మణ పండితుడు ఎప్పుడూ కూడా యజమాని క్షేమం, లోకక్షేమాన్ని కోరుకుంటాడు. అటువంటి క్షేమాన్ని కోరుకునేటువంటి ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి ఈ రోజుని ఎవరైతే దక్షిణతో సహా స్వయంపాక దక్షిణ తాంబూలాది సత్కార్యంగా చేసి అదొక బాధ్యతగా ఎవరైతే బ్రాహ్మణ పండితులను గౌరవిస్తారో ఈ మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం రోజుని ఖచ్చితంగా వారి వంశం వృద్ధవుతుంది. ఎప్పుడైతే వారికి ఉన్నటువంటి సమస్త ఈతి బాధలు తొలగిపోతాయి. నిజంగా చెప్పాలంటే మాస శివరాత్రి నాడు శివ సందర్శనం చేసుకుంటే చాలు, సర్వదోషములు నివారణ జరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆరుద్ర నక్షత్రాన్ని ఒక ఆరుద్రోత్సవం అనేటువంటి ఒక ఉత్సవంగా పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క మంగళధ్వని విధానంతో నిరంతరము శోభాయమానంగా చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి తృతీయ విక్రమ స్థానంలో చంద్రుడు వచ్చారు. చాలా అద్భుతం. అటువంటి అద్భుతమైనటువంటి శుభయోగాలు ఈ మేషరాశి వారికి ఈ బుధవారం ఉన్నది కావున శివారాధన చాలా నాందీముఖంగా పనిచేస్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈరోజు మేషరాశి వారి శివారాధన కనుక చేస్తే పరిస్థితులు, ఆరోగ్యము చక్కబడతాయి. ఎందుకంటే అర్ధాష్టమ రవిదోషం అనేది మేషరాశి వారికి చాలా ఇబ్బంది పెడుతోంది. ఆ ఇబ్బంది ఎలా ఉంటుందంటే ఏదో తెలియని ఒళ్ళు నొప్పులు, ఏదో తెలియని శిరోవేదన, ఏదో తెలియని అశుభవార్తలతో మనస్సు కకావికలంగా ఉన్నటువంటి మేషరాశి వారికి ఈరోజు చాలా పటిష్టమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. అందువల్ల మేషరాశి వారందరూ కూడా చక్కనైన బృహత్ ప్రణాళిక కోసం శివారాధన చేయండి. బ్రాహ్మణ పండితులకు స్వయంపాకం దక్షిణ తాంబూలం ఇవ్వండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ప్రాముఖ్యతతో కూడినటువంటి మాస శివరాత్రి. ఎందుకంటే ఈ మాస శివరాత్రి తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవన గమన విధానం పూర్తిగా శుభపరంపరలో మారిపోతుంది. చంద్రబలం, గురుబలం అద్భుతంగా ఉంది. రాశిచక్రంలో శుక్రబలం అద్భుతంగా ఉంది. తృతీయ విక్రమ స్థానంలో రవి బలం ఇంకా అద్భుతంగా ఉంది. చెప్పాలంటే వృషభ రాశి వారికి అందవేసిన చెయ్యిగా ఉంటుంది ఈరోజు. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా ఇది మీ యొక్క వృషభ రాశి వారికి తరుణమైనటువంటి మంచి కాలం. ఈ కాలంలో భక్తి అనే మార్గంలో వెళ్ళండి. 10 మందికి కూడా మీరు ఆదర్శవంతమవుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ఉత్కృష్టమైనటువంటి యోగవంతమైన చంద్రబలంతో కూడిన మంచి శుభకాలం ఈ మాస శివరాత్రి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి, వృధా కాలక్షేపం చేయకూడదు. ఖచ్చితమైనటువంటి మాస శివరాత్రి ఆరుద్రోత్సవాల్లో పాల్గొని చక్కగా శివారాధన చేసుకోవడం వల్ల మీకు శుభం అనేది అధికంగా జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైన సుసంపన్న యోగంగా ఉన్నటువంటి సందర్భాలతో పాటు పరీక్షాకాలం ఇక నుండి మొదలయ్యే విధానం కూడా అధికంగా ఉంటుంది. ద్వాదశంలో గురుచంద్రుల యతి కర్కాటక రాశి వారిని విపరీతమైన పరీక్ష పెడుతుంది. అయినా సరే విజయం మీదే, చిట్ట చివరి విజయం మీదే. ఆ చిట్ట చివరి విజయానికి ముందు నుండి సాధన చేయండి. మాస శివరాత్రి ఆరుద్రోత్సవ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. పరమేశ్వరుడి ఆరాధన చేయండి. ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురుచంద్రుల యతి ఖచ్చితమైనటువంటి ఈ మాస శివరాత్రి నాడు మీరు పెరుగుతో కనుక అభిషేకం చేసుకోగలిగితే ఖచ్చితంగా మీరు చూసేటువంటి ఆర్థిక లాభ యోగం అనేది ఇంకెవరూ చూడలేరు, చూడరు కూడా. అంత అదృష్ట యోగంగా ఉంటుంది ఈరోజు. అందులోని సింహరాశి వారికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నది. ఆ మానసిక ఒత్తిడి ఈ రోజుతో పటాపంచలవుతుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఇక నుండి కొత్త జీవితం మొదలవుతుంది. అందుకల్లా శివాలయంలోకి వెళ్ళి ఆవు పెరుగుతో, చక్కని ఆవు పెరుగుతో ఆ యొక్క స్వామికి అభిషేకం చేసి అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి స్వయం పాకం దక్షిణ తాంబూలం ఇవ్వండి. ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభ ప్రణాళిక ఇక నుండి మొదలవుతుంది. ఈ మాస శివరాత్రి వీరి జీవితంలో ఆర్థిక నష్టాన్ని పూడ్చివేసే విధంగా, ఆర్థిక లాభం వచ్చే విధంగా మొదలవుతుంది. కాకపోతే పరీక్షాకాలం మాత్రం అధికంగా ఉంటుందండోయ్. ఈ కన్యారాశి వారు మాత్రం మీరు అప్రమత్తత అనేది మాత్రం విడిచిపెట్టడానికి వీల్లేదు. చాలా పరీక్షాకాలం వస్తుంది. తొందరలో కుజుడు మీ ఇంటికే వస్తున్నాడు. అందువల్ల మీ కన్యారాశిగా వస్తున్నాడు. ద్వాదశ కుజుడు లగ్న కుజుడు అవుతున్నాడు. అందువల్ల పరీక్ష చాలా అధికంగా ఉంటుంది. సప్తమ స్థానంలో ఉన్న శనిని చూస్తే రోజులు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి ఒక్కరూ కూడా కన్యారాశి వారు మాస శివరాత్రి అభిషేకం చేసుకుని అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా దానం ఇవ్వండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి ఆర్థికంగా కొద్దిగా సంక్షోభం పడే సూచనలు ఇక నుండి ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఇక నుండి మొదలవుతుంది. తులారాశి వారు వ్యాపారం చేసేవాళ్ళు, అలాగే వ్యవహారం నడిపేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. రానున్న కాలమంతా కూడా ఈ యొక్క కుజుడి యొక్క అనుగ్రహం తగ్గిపోతూ ఉంటుంది తులారాశి వారికి. పూర్తి స్థాయిలో రాహువు యొక్క ప్రభావం కూడా అధికంగా ఉంటుంది తులారాశి వారికి. ప్రతి విషయంలో కూడా అప్రమత్తత నేటి నుండి పాటించండి. సొంత వాళ్ళు నమ్మకస్తుల్ని విడిచిపెట్టకుండా జాగ్రత్త పడగలిగితే తులారాశి వారి అద్భుత విజయాలు సాధిస్తారు. శివారాధన మేలు చేకూరుస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి మాస శివరాత్రి నాడు అష్టమ చంద్రదోషం, అష్టమ గురుదోషం బాగా ఏడిపిస్తాయి. మాతృవర్గరీత్యా అనేక రకాలైన విద్వేషాలని, ఆ మాతృవర్గరీత్యా ఉన్నటువంటి బంధువులతో యుద్ధాన్ని, మాతృవర్గరీత్యా వచ్చేటువంటి రూపాయి అనేది రాకపోవడాన్ని ఇత్యాది అంశాలన్నీ కూడా, ముఖ్యంగా మాతృవర్గరీత్యా ఉన్నటువంటి ప్రతి అంశము కూడా మీకు వ్యతిరేకంగానే ఉంటుంది. దీనివల్ల ఈ మాస శివరాత్రి నాడు ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు కూడా మీరు చేయవలసిందల్లా ఖచ్చితంగా శుభ ఫలితాలు వచ్చే రోజులు ఉన్నప్పుడు కొద్దిగా యుద్ధ వాతావరణం అలుముకుంటుంది కాబట్టి మౌనంగా ఉండడం, శివారాధన చేయడం, శివాలయంలోకి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, శివ సందర్శనం, శివాభిషేకం చేయడం ఖచ్చితంగా చేసుకోండి. అప్పుడే మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ కూడా కొత్త ప్రపంచం కనబడబోతోంది ఈ రోజు నుండి. మీ జీవితంలో ఈ ఆరుద్రోత్సవాన్ని మీరు మర్చిపోలేరు. ఒక కొత్త ప్రణాళికాబద్ధమైనటువంటి మంచి రోజులు ఆ యొక్క ఈ ధనుస్సు రాశి వారికి చాలా విశేషంగా యోగించబడుతున్నాయి. గురుచంద్రుల సమసప్తకంలో ఉన్నటువంటి సప్తమ దృష్టి, గురుచంద్రులు ఇద్దరు కూడా ఈ యొక్క చక్కనైనటువంటి ధనుస్సు రాశి మీద పెట్టడం వల్ల కొత్త ప్రపంచానికి ఈ ధనుస్సు రాశి వారు పరిచయం కాబోతున్నారు. అన్నింటా కూడా శుభయోగ మాలికలు, ధనప్రాప్తి యోగం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు శివారాధన, ఆరుద్రోత్సవాన్ని కనుక చేసుకోగలిగితే తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులందరికీ కూడా స్వాదిష్టానంగా ఉన్నటువంటి ఆర్థిక స్థితి. స్వాధిష్టానంలో ఉన్న ఆర్థిక స్థితి అంటే అర్థం ఏంటంటే వీరు స్వయంగా కష్టపడినటువంటి సొమ్ము మీద వీరి యొక్క ఆలోచన విధానం పెట్టుబడి పెట్టాలి, మంచి ఎదుగుదల ఎదగాలి అని ఉంటుంది. కానీ అష్టమ కుజదోష ప్రభావం, అష్టమ కేతువు యొక్క ప్రభావం, ఆరో ఇంట్లో ఉన్న గురు చంద్రుల యొక్క ప్రభావం వల్ల అది కొన్ని సందర్భాలలో జనుల దృష్టి, నరదృష్టి పడి ఆ రూపాయి అనేది కరిగిపోవడం మొదలు పెడుతుంది. దీనివల్ల కొన్ని సమస్యలు అనుకోకుండా ఏర్పడతాయి. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి జాతకులు కూడా ఆలోచన సరళి అధికంగా మార్చుకుంటూ శివారాధన, శివాలయంలో ఎక్కువ గడపడానికి ఈరోజు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు కష్టపడిన సొమ్ముని డెవలప్ చేసుకోవాలని మీ ఆలోచనకి జనదృష్టి పడితే గ్రహస్థితి కలిసి రానప్పుడు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల మకర రాశి వారు శివారాధన చెప్పుకోదగ్గ మేలు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి శాస్త్ర సమ్మతంగా చెప్పాలి అంటే కుంభరాశి వారికి ఈ రోజు నుండి చాలా చాలా విచిత్రకరమైనటువంటి సంఘటనలు గోచార రీత్యా చాలా అధికంగా జరుగుతూ ఉంటాయి. ఆరో ఇంట్లో రవి చాలా విశేషించి యోగాన్ని ఇస్తారు, మొండితనం పట్టుదలని ఇస్తారు. ఐదో ఇంట్లో గురుడు యోగాన్ని ఇస్తారు. ఐదో ఇంట్లో ఉన్న చంద్రుడు శుభాన్ని ఇస్తాడు. సప్తమస్థ కేతువు కుజుడు కూడా వీరి యొక్క జనదృష్టిని వీరి మీద వచ్చేలా చేస్తారు. వీటన్నిటి శుభయోగాల్ని రాశిచక్రంలో రాహువు, ద్వితీయ స్థానంలో వక్రించిన శని కుంభరాశిని చూస్తుండడం వల్ల హరించుకుపోతున్నాయి. అందువల్ల కుంభరాశి వారు అప్రమత్తంగా ఉండవలసిందే, ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండవలసిందే. ఆరోగ్యం సన్నగిల్లుతుంది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్య, షుగరు, బీపీ సమస్య కుంభరాశి వారికి ఎక్కువగా పెరిగిపోతాయి. ఒక సెటిల్మెంట్కి వచ్చేయాలి జీవితంలో, ఇంకా నా వల్ల కావట్లేదు, ఇది నా తర్వాత నా పిల్లలకైనా అప్పచెప్పాలి, ఆ అప్పచెప్పి ఆస్తిపాస్తులు కానీ రుణ సమస్యలు కానీ ఈ ఉద్యోగ పరిస్థితులు కానీ నేను తప్పుకోవాలి అనేటువంటి ఆలోచన వైరాగ్య ధోరణే మొదలైపోతుంది కుంభరాశి వారికి ఈ రోజు నుండి. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభ సంకేతాలు పొందడం కోసం ప్రతి విషయంలోని కూడా కుంభరాశి వారి యొక్క ఆలోచన సరళి మంచి జరగడం కోసం శివారాధన చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి చాలా విశేషించినటువంటి గ్రహమాలిక వీరిని అదృష్టాన్ని అబ్బురపరిచే విధంగా యోగాన్ని శుభాన్ని ఇస్తున్నాయి. ఈ బుధవారం మహాశివరాత్రి నాడు ఆకస్మికంగా అవివాహితులకి వివాహం కుదురుతుంది. ఇది చాలా అదృష్టం కూడా. అసలు అనుకోరు వీడు, నాకు వివాహం ఏమిటి, సంబంధాలే రావట్లేదు కదా అనుకునేటువంటి మీనరాశి వారికి ఆకస్మికంగా ఒక మంచి సంబంధాలు ఫలానా చోట ఉన్నాయనే కబురు వస్తుంది. ఇది చాలా అబ్బురపరిచేటువంటి అంశం. జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది. మీరు శివారాధన చేయండి, ఖచ్చితమైన శుభ సంకేతాలు లభిస్తాయి. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి గోచార ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఆరుద్ర నక్షత్రం, అలాగే ఈ బుధవారం నాడు మాస శివరాత్రి పడ్డం. ఎందుకు దీనికి ఇంత మంచి ఉత్తమోత్తమైన ఫలితాలు ఎందుకు అంటే, గురుడు చంద్రుడు ఒకే నక్షత్రంలో ఉన్నప్పుడు ఒక్కసారి ఈ యొక్క శివారాధన చేసి బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా దానం ఇచ్చి శివుడి చుట్టూ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండడం వల్ల ఇది ఎప్పుడు పడితే ఇప్పుడు వచ్చేటువంటి అనుగ్రహం ఉండేటువంటి నక్షత్ర సంచారితం కాదు, ఎప్పుడో కానీ రాదు ఇలాంటి మంచి రోజు. ఆరుద్ర నక్షత్రం అలాగే మహాశివరాత్రి ఒకే నక్షత్రంలో, ఆరుద్ర నక్షత్రంలో చంద్రుడు గురుడు ఉండేటువంటి పరిస్థితి చాలా అరుదుగా వస్తుంది. ఇటువంటి రోజుని ఒక్కసారి శివాలయానికి వెళ్ళి శివాలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి, శివుడికి అభిషేకం చేసి, చక్కగా బ్రాహ్మణ పండితులకు దక్షిణతో సహా ఆ యొక్క సత్కార్యం చేసి గురుదక్షిణ ఇచ్చి శివుడికి మీరు ఏమి చెప్పినా సరే ఈరోజు ఖచ్చితంగా అది నెరవేరుస్తాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల ధర్మబద్ధమైన కోరికని, ఒకే ఒక కోరికని కోరుకోండి. ధర్మబద్ధమైన కోరిక ఒక్కటే కోరుకోండి. ఆ ధర్మబద్ధమైన కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇలాంటి రోజు రావాలంటే చాలా అరుదుగా వస్తాయి, మళ్ళీ ఇప్పట్లో లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివుడే గురువు, అటువంటి గురువే ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు. అలాగే చంద్రుడు మనఃకారకుడు, గురుచంద్రులు ఒకే నక్షత్రంలో ఉన్నప్పుడు శివారాధన చేస్తే రాజయోగ సంపదలు ఖచ్చితంగా లభిస్తాయి, కర్మదోషాలు పోతాయి. అందువల్ల మాస శివరాత్రి అనేది ఈరోజు మామూలు పండగ కాదు, ఆరుద్రోత్సవం లాంటి మహత్తరమైనటువంటి పండగ. ఇటువంటి రోజుని ఖచ్చితంగా శివారాధన చేయండి, శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు గురువారం అమావాస్య, ఆషాఢ బహుళ అమావాస్య, చాలా మంచి రోజు. రేపు గ్రామ దేవతల యొక్క ఆరాధన, గ్రామ దేవతల యొక్క విశిష్టతతో రేపటి కార్యక్రమంలో ప్రాతకాలంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.